పూర్తి వివరాల కోసమై స్క్రీన్ మీద కనిపిస్తున్న మొబైల్ నెంబర్కి కాల్ చేయండి, షరతులు వర్తిస్తాయి. సో మీరు చూస్తున్న ఈ machine semi automatic hydraulic full sheet joint sheet buffet plate making machine. Only single lever ఉంటుంది. సింగిల్ ఆపరేటర్ ఆపరేటర్తో రెండు రకాల ఫుల్ షీట్ జాయింట్ షీట్ పెట్టి రెండు రకాల ప్లేట్లు తయారు చేసుకోవచ్చు. ఈ మిషన్లో పన్నెండు ఇంచుల బఫే ప్లేట్ కానీ పద్నాలుగు ఇంచుల బఫే ప్లేట్ ఎక్స్ట్రా డైలు కొనుక్కొని మార్చుకొని రెండు రకాల ప్లేట్లు తయారు చేసుకోవచ్చని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ మిషన్కు వచ్చే టూ హెచ్పి మోటార్ను ఇంటి కరెంటు కాకుండా దీనికి సపరేట్గా commercial category two meter fit చేసుకోవాల్సిందిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ ఫుల్ షీట్ను మిషన్లో ఈ విధంగా పెట్టి లివర్ని గేర్ని ముందుకు ప్రెస్ చేస్తే డై కిందికి వస్తుంది. సో ఒకటి రెండు మూడు నాలుగు సెకండ్లు ఆగిన తర్వాత లివర్ని వెనక్కి డై పోతుంది, పైకి వెళ్తుంది. ఈ విధంగా ఫుల్ షీట్ పెడితే, జాయింట్ షీట్ పెడితే రెండు రకాల ప్లేట్లు ఈ విధంగా తయారవుతాయి. సో మనకు ఓన్లీ సింగిల్ గేరు సింగిల్ ఆపరేటర్తో మనం ఈ విధంగా షీట్ పెట్టి గేర్ని మళ్ళా ముందు ప్రెస్ చేస్తే డై కిందికి వస్తుంది. ఒకటి రెండు మూడు నాలుగు సెకండ్లు ఆగిన తర్వాత అదే లివర్ని వెనక్కి అంటే డై పైకి వెళ్తుంది. ఈ విధంగా ఫుల్ షీట్ పెట్టడం వల్ల రెండు రకాల ప్లేట్లు తయారై తయారవుతాయి. సో ఈ మిషన్లో మనము గంటకి చేసే ఆపరేటర్ మీద ఆధారపడి ఉంటుంది. గంటకి ఐదు వందల ప్లేట్ల నుంచి వెయ్యి ప్లేట్ల వరకు తయారు చేసుకోవచ్చు. ఏ మిషన్ ఈ మిషన్లో ఫుల్ షీట్ జాయింట్ షీట్ పెడితే రెండు రకాల బొఫే ప్లేట్లు తయారు చేసుకోవచ్చు. మనం ఎలాంటి పన్నెండు ఇంచుల బొఫే ప్లేట్లు కానీ లేదు అంటే పద్నాలుగు ఇంచుల బొఫే ప్లేట్లు ఎక్స్ట్రా డై కొనుక్కొని మనం రెండు రకాల ప్లేట్లు తయారు చేసుకోవచ్చు. పన్నెండు ఇంచుల బొఫే ప్లేట్లు లేదు అంటే పద్నాలుగు ఇంచుల బొఫే ప్లేట్లు ఎక్స్ట్రా డై కొనుక్కొని మనం ప్లేట్లు తయారు చేసుకోవచ్చు. కానీ ఈ మిషన్లో ఎలాంటి టిఫిన్ ప్లేట్లని, స్నాక్స్ ప్లేట్స్ అని, డోనా కప్పులని, టీ కప్పులని తయారు చేసుకోలేము. కేవలము బొఫే ప్లేట్లు తయారు చేసుకోవచ్చని మీకు అందరికీ సలహా ఇస్తున్నాను. మనం మిషన్ కొనుక్కున్న తర్వాత దీనికి వచ్చే టూ హెచ్పి మోటార్ని ఇంటి కరెంటు మీటర్ కాకుండా దీనికి సపరేట్గా single phase commercial category two meter fit చేసుకో.